2వ తేదీన నెల్లూరులో జరిగే చంద్రబాబు సభలో కావలి ఏఎంసీ చైర్మన్, మాజీ ప్రణాళిక మండలి సభ్యుడు, కలిగిరి మాజీ మండల అధ్యక్షుడు ఎంవి రామిరెడ్డి, ఆయన తనయుడు యువనేత అనంతపురం మాజీ వైస్ సర్పంచ్ రామ్జీ రెడ్డిలు తెలుగుదేశం పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు.
మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాల మేరకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నేతృత్వంలో తమ అనుచరులతో తెలుగుదేశంలోకి చేరేందుకు నిర్ణయం తీసుకున్నారు. కావలి, ఉదయగిరి నియోజకవర్గాలలో ఉన్న తమ అనుచరులతో జరిపిన మంతనాలలో తెలుగుదేశంలో చేరేందుకు ఏకగ్రీవంగా నిర్ణయాలు తీసుకున్నారు. ఈ మేరకు 2వ తేదీన 14వ మైలు వద్ద నుంచి భారీ కార్ల ర్యాలీతో కావలి మీదుగా నెల్లూరు సభా వేదికకు చేరుకుని పార్టీలో చేరనున్నారు. రాంజీవ్ రెడ్డిని అనుసరిస్తూ పలు ప్రాంతాలలోని యువత ఇతర పార్టీలకు స్వస్తి పలికి తెలుగుదేశానికి మద్దతు పలకనుండడం విశేషం.
స్టూడియో వారికి నా పేరు బండారు మల్లికార్జున, కలిగి టౌన్ ప్రెసిడెంట్. నేను 20 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చాను. వచ్చిన తర్వాత నాకు ఈ మధ్య కాలంలోనే టౌన్ ప్రెసిడెంట్కి ఇచ్చారు, ఒక 6 నెలల క్రితం జస్ట్. ఇచ్చిన తర్వాత నేను అప్పటి నుంచి కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నాను. కానీ పాల్గొంటున్నా కానీ ప్రతి ఒక్క విషయంలో నా బాధ నేను చెప్పుకుంటాను. కలిగిరి మండలం వరకు ఉదయగిరి నియోజకవర్గం మొత్తం మీద మేఘ శేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు, ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు, అప్పుడు కన్వీనర్ కాటం రవీంద్రారెడ్డి, అప్పుడు నుంచి ఆయనే మళ్ళీ ఆయనే సొసైటీ ప్రెసిడెంట్, అంతా వాళ్ళే, మొత్తం వాళ్ళ ద్వారా జరగాలి, ఏ జరిగినా వాళ్ళ ద్వారా జరగాలి. మేము ఎవరైనా అడిగితే 10% కమిషన్, 10% కమిషన్ ఆడు ముందు ఇస్తే సొసైటీ పదవి. అదేమంటే నేను కాటం రవీంద్ర అంటూ నేను 9 లక్షలు ఇచ్చి సొసైటీ ప్రెసిడెంట్ కొన్నారా, నేను సంపాదించుకోవాలా అంటాడు. ఈయన పోతే ఇంకొక ఆయన అడిగితే నేను వచ్చి కన్వీనర్ పదవికి 10 లక్షలు ఇచ్చి కొన్నాను అంటాడు. అయ్యా మీరు కొనుక్కున్నారయ్యా, ముందు ప్రజలకు సేవ చేయండి అన్నాం మేము. అంటే ప్రజలకు సేవ చేయండి అంటే చెరువు కట్టకి 95 లక్షలు వచ్చింది సార్ చెరువు కట్టకి. దాని వర్క్ ఎంత చేశారు మాకు అది డీటెయిల్స్ అడిగితే మీరేందా మేము చెప్పేది, ఎమ్మెల్యే గారు చెప్పుకున్నాము, మీకు చెప్పేది ఏంటంటారు. ప్రతి ఒక్కటి ఎమ్మెల్యే గారు చెప్పుకుంటే మేము ప్రజలు ఏం చేయాలి? ఇది మారుమూల గ్రామం ఉదయగిరి నియోజకవర్గం అంటే ఈ జిల్లాలో లాస్ట్, నెల్లూరు జిల్లాలో లాస్ట్ ఇది ఉదయగిరి అనేది లాస్ట్ నియోజకవర్గం. అలాంటి దానికి ఎలాంటి అభివృద్ధి లేదు సార్. మేము ఏం అడిగినా కానీ ఒక పెత్తనందారులే, ఒక కాటం రవీంద్ర, ఇంకొక రెడ్డి, ఏదో ఒక రెడ్డి, వాళ్ళిద్దరు పేర్లే.
నమస్కారం అండి. నా పేరు Studio N News Tammi Ramireddy. Studio N వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నేను 1981 నుంచి రాజకీయాల్లో ఉన్నాను. 1981లో మా గ్రామం స్వగ్రామం అనంతపురం గ్రామానికి సర్పంచ్గా ఉన్నాను. తర్వాత 87లో మండలాలు కొత్తగా మండలాలు పెట్టినప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ తరఫున కలిగిరి మండలానికి ప్రెసిడెంట్గా ఎన్నికైనాను. తర్వాత 92లో సిద్ధంకుంట సొసైటీకి అధ్యక్షుడిగా ఎన్నికైనాను. తర్వాత 95లో ఎంపీటీసీ మెంబర్గా నేను నా భార్య ఇద్దరు ఎలక్ట్ అయినాం. తర్వాత 98లో కావలి మార్కెటింగ్ చైర్మన్గా నామినేట్ చేశారు. తర్వాత మళ్ళీ 2004లో జిల్లా ప్రణాళిక బోర్డు మెంబర్గా ఉన్నాను. 81 నుంచి 2006 దాకా కంటిన్యూగా పదవుల్లో ఉన్నాను. ఇప్పుడు కూడా మేము ఆనం అనుచరులు, మా ఫ్యామిలీ అంతా కూడా ఆనం వాళ్ళకి అనుచరులుగా ఉంటాం. ఆయన వాళ్ళ బాటలో నడుస్తున్నాం. ఇటీవల మరి వేమిరెడ్డి గారు పోయినసారి 2019లో ఆయన రాజకీయాలకు వచ్చినప్పుడు మమ్మల్ని పిలిపించి, మేము తెలుగుదేశంలో ఉన్నాం అప్పుడు, మమ్మల్ని పిలిపించి వైసీపీకి చేరమని చెప్పి కండవలు వేశారు. అప్పటి నుంచి వైసీపీలో ఉన్నాం. తర్వాత మళ్ళీ ఈ మేకపాటి వాళ్ళకి మాకు కొంచెం విభేదాలు వచ్చిన తర్వాత మేము మళ్ళీ సైలెంట్ అయిపోయాం, రాజకీయంగా గమ్ముగా ఉన్నాం. మళ్ళీ నిన్న మళ్ళీ వేమిరెడ్డి గారు మళ్ళీ పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ తెలుగుదేశం చేస్తామని చెప్పి మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. సంతోషంగా మేము పోవటం, ఆయన కలవటం, మేము ఆయన దగ్గర మళ్ళీ మీతోటే మేము వైసీపీలో చేరినా సార్, మళ్ళీ మీతోటే తెలుగుదేశం చేస్తామని చెప్పడం జరిగింది. తర్వాత ఆయన ధైర్యం చేరిన తర్వాత జిల్లాలో పెద్ద మార్పు వచ్చింది. మారుమూల గ్రామాల నుంచి కూడా ఆయన పేరు చెప్తే జనాలు విపరీతంగా పార్టీలో చేరటానికి వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ముందుకు వస్తున్నారు. కాబట్టి ఆయన వల్ల జిల్లాలో పెద్ద మార్పు వచ్చింది. ఇప్పుడు కూడా ఈ మన ఉదయగిరి నియోజకవర్గానికి ఇంతవరకు కూడా ఈ తాగునీటి సమస్య, మంచినీళ్ళ సమస్య కూడా ఇంకా కొంతవరకు ఉంది. ఇవన్నీ కూడా ఆయన ద్వారా అన్ని పరిష్కారం అవుతాయని, అన్ని కూడా ఈ 5 సంవత్సరాలు ఆయన పూర్తి చేస్తాడని చెప్పి ఆయన ఎంపీగా ఉదయగిరి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా, రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అవుతారని చెప్పి ఆశిస్తూ నమస్కరించి సెలవు తీసుకుంటున్నాను.